Rudra T V ప్రేక్షకులకు స్వాగతం. ఏ పని తలపెట్టినా ముందుగా వినాయకుని పూజతోనే మొదలు పెడతారు. విఘ్నేశ్వరుడిని పూజించి పని మొదలు పెడితే ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని ప్రజల నమ్మకం. హిందువులు జరుపుకునే పండుగల్లో vinayaka chavithi ఒకటి. ఈ వినాయక చవితిని మూడు నుంచి పదకొండు రోజుల వరకు వారి వారి స్తోమతను బట్టి జరుపుకుంటారు. కాగా vinayaka chavithi భాద్రపద మాసంలో వస్తుంది. అయితే మీరెప్పుడైనా ఆలోచించారా, vinayaka chavithi ఎప్పుడు భాద్రపద మాసం అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలల్లోనే ఎందుకు జరుపుకుంటారో, దీని వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనలో చాలా మంది పాశ్చాత్య దేశాలను అనుసరిస్తూ మన సంప్రదాయాలను మరియు మనం పాటించే నియమాలను చాదస్తమని కొట్టిపారేస్తున్నారు. కానీ మనం తెలుసుకుంటే మన పూర్వీకులు పాటించే ప్రతి విషయం వెనుక ఏదో ఒక సైన్స్ దాగి ఉంటుంది. ప్రస్తుతం మనం vinayaka chavithi గురించి చూద్దాం. వినాయక చవితిని భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజు జరుపుకుంటారు. ఆ రోజు మట్టితో వినాయకుని ప్రతిమని చేస్తారు. అలానే పసుపు ముద్దను చేసి వినాయకుని ప్రతిమని ప్రతిష్ఠించిన చోటే ఉంచి పూజిస్తారు. వినాయకుని పూజకి ఇరవై ఒక్క రకాల ఆకులని ఉపయోగిస్తారు. పూజకి ఉపయోగించే ప్రతి ఆకు ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అలానే ఆవిరిపైన చేసే వంటకాలనే నైవేద్యంగా ఉపయోగిస్తారు. దీనికి కారణం భాద్రపద మాసం అంటే ఆగస్టు మరియు సెప్టెంబర్లలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా జలుబు, జ్వరం లాంటి వ్యాధులు ఎక్కువగా ప్రబలుతాయి. మరియు మనిషిలో వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గుతుంది. అందుకే వినాయకుని పూజకు ఉపయోగించే పత్రిలో జిల్లేడు, తులసి, దర్భ, బిల్వం మొదలైన ఆకులు ఔషధంగా ఉపయోగపడతాయి. అలానే ఆవిరిపైన వండిన ఆహారాలు ప్రసాదంగా తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే వినాయక చవితిని ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో జరుపుకుంటారు. ఇంకా గణపతి పూజలో ఇరవై ఒక్క సంఖ్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇరవై ఒక్క దుర్వాలు, ఇరవై ఒక్క మోదకాలు, ఇరవై ఒక్క పత్రులు సమర్పించటం ఆనవాయితీ. ఇరవై ఒకటి అంటే త్రిమూర్తుల సంకేతం, శక్తి సమతుల్యతను సూచించే సంఖ్య ఇది. అలాగే మట్టి విగ్రహాన్ని చివర్లో నీటిలో విసర్జించటం వెనుక ప్రకృతి సందేశం దాగి ఉంది. ప్రకృతిలో నుంచి తీసుకున్నది తిరిగి ప్రకృతిలో కలపడం. ఇక సామాజికంగా కూడా వినాయక చవితికి పెద్దపీట ఉంది. లోకమాన్య తిలక్ పద్దెనిమిది వందల తొంభై మూడులో మహారాష్ట్రలో గణేష్ ఉత్సవాన్ని ప్రజల ఐక్యత కోసం పబ్లిక్ గా మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇది కేవలం పూజ మాత్రమే కాకుండా సామాజిక ఐక్యతకు, సాంస్కృతిక చైతన్యానికి ప్రతీకగా మారింది. అందువల్ల vinayaka chavithi కేవలం ఆధ్యాత్మిక పండుగ కాకుండా ఆరోగ్యం సంరక్షణ, ప్రకృతి పరిరక్షణ, సైన్స్, సమాజ ఐక్యత అన్నింటినీ కలిపిన విశిష్ట ఉత్సవం అని చెప్పవచ్చు. విఘ్నాలను తొలగించి విజయ మార్గం చూపే వినాయకుడు మీ జీవితంలో సంతోషం, సంపద, శాంతి నింపాలని కోరుకుంటూ రుద్రా టీవీ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక vinayaka chavithi శుభాకాంక్షలు.